Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈ వ్లాగ్లో మా అక్క వాళ్ళ పిల్లలు, నేను, మా పిల్లలు కలిసి అంతక్షరి ఆడుకున్నాం మా మమ్మీ వాళ్ళ ఇంట్లో, మా మమ్మీతో సహా. సో ఈ వ్లాగ్ అయితే ఫుల్ ఫన్నీగా సరదాగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడు మేమే కదా, మా మీద పాడాలి కదా.
కాదు, లా మీద వీళ్ళు పాడాలి.
మౌనమేలనోయి మరపురాని రే.
అదే
మౌనమేలనోయి ఈ మరపురాని రేయి మౌనమే.
ఈ రేయి తీయనిది ఇంతకు మించి ఏమున్నది?
ఏవేవో కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి.
వా.
దానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకోన, నీ రూపు చూసి శిలను అయితినే, ఓ నొట మాట రాక మూగబోతినే, నొట మాట రాక మూగబోతినే.
వాన వాన టిల్లు బాయ్ డీజే టిల్లు బాయ్ మన ఊరు బాయ్ ఎవరెవరే.
కొండ కొన తుల్లిపోయి.
కొండ కోన తుళ్ళిపోయి ప్రియుని శ్వాసలే పిల్లగా.
హాయ్ హాయ్.
అమ్మమ్మ.
ఈనా?
నాకు మళ్ళా మా రాకుండా చూడు.
ఈగ ఈగ
ఈగ ఈగ ఈగ ఈగ.
ఈగ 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 నేల రాక నేల.
లా.
లాలీలా పాట.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
లా.
లాలీలా పాట.
పాడు పైన.
లాలీలా లాలీలా పాట పాడు.
లలిత.
లా లా మీద సాంగ్స్ ఉంటాయి కదా లవ్ స్టోరీలో కానీ ఇంకెక్కడ మూవీస్లలో సాంగ్స్.
అమ్మ.
లలిత.
లలిత ఓ లలిత నా అందమైన లలిత దయలేదా కాస్తైనా.
దయలేదా కాస్తైనా.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
లలిత ఓ లలిత ఇకనైనా దయరాదా, నా పైన ఏదో ఉంటది. ఇప్పుడు నువ్వు పాడు, నేను పాడు.
లా లా లా
మా మీద మంచిగా వాడదామా? నా
నాన్నకి ప్రేమతో.
అబ్బ జీవితం.
పాడు.
నాన్నకి
అయ్యో, ఇక్కడ ఈగ అన్నారు, ఇక్కడ నాన్నకు ప్రేమతో అన్నారు.
ఈగ కాదు, నేను వేరే వాడినా. ఈగ వదిలే.
ప్రేమతో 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 తోమ్ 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 నాన్నకు ప్రేమతో.
గట్టిగా తో. ఏయ్, మీరు పాడు.
నువ్వు తగ్గిట తగ్గిట.
తకిట దిక్కు తకిట దోమ్ తకిట తరిగిదం తకిట దిక్కు తకిట దోమ్ తకిట తరిగిదం.
మంచి సాంగ్.
పొలం మీద ఏంటి?
తక్క తక్కిట తొమ్ దిక్కు తక్కిట తొమ్ తోమ్ తక్కిట తొమ్ తర్కిట తొమ్.
ఏ లేదు.
తర్కిట తర్కిట తోమ్ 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 తోమ్. శాన్ అలానే ఉంది.
తోమ్ తోమ్ తోమ్.
తకదిమతం బావయ్యో ఇటు రావయ్యో నీ సింగారం.
బతికిన తొంబావయ్యో ఇటు రావయ్యో నా చూపే శృంగారం.
తార్ మార్ టక్కర్ మార్.
ఏయ్ గాయ్స్, వీడు ఇలా అనడం సరిపోతుంది కానీ ఇలా ఇలా స్పేస్ ఇవ్వాల్సింది వీడు.
రాయలసీమ.
ఏం లెటర్ నెక్స్ట్? కానా? అమ్మనే కదా? ఏం పాడావమ్మా?
నేను ఏదో వాడిన కా.
అమ్మమ్మతో మనవర్లు మనవరాళ్ళ సవ్వడి. కానా? ఏం పాడినావు అంటే పాడినా కాట. ఏం పాట పాడినా? ఎప్పుడు పాడు? రాతో.
రామయ్య ముద్దుల మామ
నీకు రాసిస్తా రాయలసీమ.
వచ్చాక వదలను భామ, జంట జాగారం చెయ్యాలమ్మా.
మళ్ళీ మా తీసుకొచ్చి పడేసిందే. ఏమా ఈమా నాకెందుకు మా?
అమ్మకి ప్రేమతో.
చిన్నోడు మనసే
మన మన మన
మన్నా మన్నా ఏదో చేస్తాడు పిల్లోడు.
మనసే ఎదురు తిరిగి మాట వినదే. అంతే. ఏ
దేమిది.
ఏమైందిరా?
ఏందిరా?
ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఎందుకురా?
దాక్కో దాక్కో.
ఏ ఏ
ఏ గిరిజుడు గే అంటే గా వస్తుంది.
గా అయితే గే గే మీదనే వాడు గేవా.
గా గా గున్న మామిడి కొమ్మ మీద.
గూళ్ళు రెండుండేవి ఉన్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండుండేవి.
హైదరాబాద్ సోను, పంగిడిపల్లి సోను, చెమ్మునపల్లి.
ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేయండి. ఇంకా మా పిన్నిని కూడా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
టూ ఛానల్స్ కి. ఇంకా చైతు మ్యాజికల్ లేదంటే చూడు, 10 రూపీస్ ఇచ్చేస్తాం ఫ్రీగా.
అంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతేనా?
సబ్స్క్రైబ్ ఇస్తాం, 100 రూపీస్ ఇచ్చేస్తాం.
సో ఈమె చూడండి ఫోన్.
అది ఈగ.
అయిపోయింది నాది.
ఈగ ఈగ ఈగ.
నేల తాగ నేల సమంత తాగ నేల.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ.
ఏ, ఇక పోయింది.
తిని నీకు శుభమని మేలు కొలిపెను గండు కోయిలా.
ఇంతలో కల పండగ, ఇంటిలో తొలి పండుగ.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఇది మా అమ్మమ్మ పాతకాలంలో సాంగ్స్ ఉంటాయి కదా, అదే చెప్తుంది ఘోరంగా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
పాతకాలంలో సాంగ్స్ ఉంటాయి కదా, అదే చెప్తుంది ఘోరంగా. ఇదే తీట బాగుంది.
నువ్వు
ఇలా పెయింటింగ్ కూడా తీసేసుకుంటది గాయ్స్.
ఆ తీట మొహం దాన్ని నేమ్ కావాలి మాకు.
చూడండి, ఈ తీట ఉంది మా అక్క.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
వైష్ణవి కదం.
ఇటారవా?
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. కాస్త మా పిన్నికి ఎక్కువ లైక్స్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.
ఏ దాని మీద వాడు.
కొమ్మెక్క పుల్ల చికెన్.
ఈ పీక ఈ వెస్ట్ వాళ్ళకి చూడు, ఇప్పుడు ఒకవేళ పులి వస్తే మా అక్క పీకనే కాదు. ఒక వీడియో కూడా చేయొద్దు, ఎందుకంటే గొడవ అంటే హైదరాబాద్.
ఏమైంది సన్ని?
మేమేం పడాలి?
దాయి దా దా దా.
దాక్కో దాక్కో మేక పొలొచ్చు కరిగి పీక.
కా.
ఒకటేనా?
పీక.
చూడండి guys, ఇదే అన్నంగా ఇదే.
వాడు విండు, వాడు విండండి.
ఇదే గాయ్స్, పీక కూడా దొరుకుతుందా? కాస్త టూ లైన్స్ లో చెప్తావా ప్లీజ్?
దేవుడా.
దాక్కో దాక్కో మేక పులొచ్చు కరిగిన పీక నువ్వు వాడినావు. ఇప్పుడు మేమేం పాడుతున్నాం?
నేను ఒకటి చెప్తాను, నేను దమ్మసాల బిర్యానీ
దమ్ మసాలా మిరియా.
బిర్యానీ బిర్యానీ.
నా డ్రీమ్లు రియల్ అవ్వాలి.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
గ్లాడర్ పప్పి ఎంత
ఏం చేస్తున్నావు బబ్బి, నాకు అర్థం కాదు.
ఇదే ఎక్కువ పడుతుంది మా అక్క కూడా. ఇంకా
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
ఈడైతే మనం ఒక్క థింగ్ తీసుకున్నా.
సరే సోను, నేను ఒకటి అడిగితే చెప్తావా? ఇప్పుడు బబ్బిగాని కోసం ఒక సాంగ్ డెడికేట్ చేయాలి. ఏం సాంగ్ డిసైడ్ అవ్వండి. బబ్బిగానికి సూట్ కావాలి ఆ సాంగ్.
అబ్బా అబ్బా నావే.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సెట్ అవ్వాలా? సెట్ అవ్వాలా? ఓకే.
ఎందుకు?
వీడు
అన్ని తీసుకుంటా, కానీ మీరు ఏది తీసుకుంటా అన్ని తీసుకుంటా, కానీ నా అమ్మమ్మ ఇచ్చింది డబ్బులు నేను మా అమ్మమ్మ అని చెప్పుకుంటా.
బాబన్నా?
ఇదే సాంగ్.
ఇంకోసారి అను.
వీడు మొండోడు.
అది అసలు
అబ్బా అబ్బా
నువ్వు ఎక్కడే
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందో అయ్యబ్బా, వయ్యారాల వెల్లువా.
చూడండి గాయ్స్, ఇడికి గాయ్స్, ఇడికి జిఎఫ్ ఉంది తెలుసా?
GF means.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి. మొహం పగిలిపోద్ది.
ఇప్పుడు నెక్స్ట్ శాన్వక్క కోసం, తీట తీట మొహం దానికోసం.
ఓకే, సాంగ్ సెట్ అయ్యదా?
వీడు రెడీగా ఉన్నాడు.
అమ్మ కొట్టేది ఎప్పుడన్నా
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఈ దొంగ
కొట్టేదమ్మా.
ఇప్పుడు అక్క కోసం సాంగ్ ఏది డెడికేట్? దంచుతా మంగమ్మ మనవడా నిన్ను దంచితే నా గుండె దడదడ.
ఆగండి ఫ్రెండ్స్,
అట్లా దంచుతుంది వీళ్ళందరినీ.
మీరు గుడ్ బాయ్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. బ్యాడ్ బాయ్స్ అయితే లైక్ చేసుకోకండి.
ఏదో తేడాగా ఉందేంటి?
చల్ దొబ్బాయండి అంటాడు.
కామెంట్స్ లో రాయండి. గుడ్ బాయ్ అయితే, మంచి గర్ల్స్ అయితే అన్ని చేయండి. అవును, గుడ్ బాయ్స్ అయితే అన్ని చేయాలి. గుడ్ బాయ్స్ అయితే అన్ని చేయాలి. బ్యాడ్ బాయ్స్ బ్యాడ్ గర్ల్స్ అయితే ఏం చేయొద్దు.
మరి కామెంట్ కూడా ఏం చేస్తారు?
కామెంట్ లో చెప్పాలి మీరు.
ఈ తీటోడా మంచోడా అని.
సో ఈ వ్లాగ్ చాలు,
బ్లాక్ ఇక్కడ ఇక్కడికి చాలు.
ఈ వ్లాగ్ చాలు, ఇంకొక వ్లాగ్ చేస్తున్నాం ఇప్పుడు దానివల్లనే.
దానివల్ల
వీళ్ళు
గైస్, ఇప్పుడు ఇంకొక వ్లాగ్ చేస్తాం. ఈ వ్లాగ్ చాలు, ఓకేనా?
సమ్మర్ హాలిడేస్కి వచ్చిర్రు. ఇట్లా సరదా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా బిల్డింగ్ పైన ఈ పని ఇట్లా చేస్తారు.
చూడండి గైస్,
టైం అయితే అట్లా అవుతుంది.
10:30 12, 11 అవుతుంది.
ఎట్లయితుంది 10:30?
11 అవుతుంది, 11 అవుతుంది. పడుకోమంటే ఇంకా పడుకోవట్లేదు. ఇంకా ముచ్చట్లు ఆటలు ఇదే. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఇలా ఉంటుంది.
ఇది మా చోటా గ్యాంగ్.
ఇది అంతా మా చోట గ్యాంగ్. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఇట్లా ఉంటది.
ఈడు బచ్చా కచ్చా బాదం.
ఇది పెద్ద బచ్చ, ఇది రెండో ఆ,
మామ రసంద మామ. ఆ, చెయ్. కోయ్ కోయ్. చేయండి కోయ్ కోయ్. ఆ.
చూడండి ఎలా పడుకుందో
ఉమ్.
ఉమ్. అమ్మ.
మామే.
Hello sir, madam.
Madam sir, madam.
పడుకుంది ఆల్రెడీ. లాగ్ చేస్తుంటే అయ్యో నిద్రపోతున్నా.
సరే, నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
Bye bye.
Bye bye, good night.
Good afternoon.
Good morning.
Good morning.
Pratyusha teacher.
Good night.
Pratyusha teacher చూసారా? ఇదిగో ఇది వీడి సిచ్యువేషన్.
ఈయన చిన్న తిక్కలోడు.
చాలా బాయ్ చెప్పండి అందరు ఒకసారి.